దేహము నేను కాదు, ఈ దేహానికి వచ్చే వికారాలు, మార్పులు, మనస్సు మనసుకు వచ్చే మార్పులు ఇవేవి కూడా నాకు చెందినవి కాదు, వాటితోటి నాకు సంబంధం లేదనేటువంటి ఒక దృఢ నిశ్చయం, ఆ నిశ్చయ జ్ఞానం, నిష్ఠ. అది తప్ప మరేది నమ్ముతాం? తర్వాత ఎప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో అనేటువంటిది వేదాంతం ఒప్పుకోనే లేదు. అదంతా కూడా కర్మ సిద్ధాంతమును ఒప్పుకుంటూ వేద పూర్వభాగాన్ని దాన్నే అనుసరిస్తుండే వాళ్ళ కాక వాళ్ళ కోసం చెప్పబడిన ఆ పురాణాలు కానీ, ఆ కథలు కానీ, ఆ స్వర్గ నరకాలు అనేవి కానీ, పుణ్యపాపాలు కానీ, ఇవన్నీ కూడా రిలేటివ్ ఆస్పెక్టే. కానీ రిలేటివిటీ is not real కదా. అప్పుడు.